ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి క్రోధీనామ సంవత్సర సందర్భంగా పంచాంగ శ్రవణానికి, ఆదాయ వ్యయాల కార్యక్రమానికి, అలాగే ఈ సంవత్సర రాశి ఫలాల నిర్ణయానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఈ క్రోధీనామ సంవత్సరానికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి రాజు ఎవరు, మంత్రి ఎవరు, ఇలాంటివి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. ఈ సంవత్సరానికి పాపగ్రహాలకి ఎక్కువ ఆధిపత్యం ఇవ్వడం జరిగింది. ఒక కుజుడికి మనము రెండు పోర్ట్ఫోలియోస్ ఇచ్చాం. అలాగే శనికి నాలుగు పోర్ట్ఫోలియోస్ ఇచ్చాం, రవికి ఒకటి. అందువలన ఇక్కడ గురుడికి ఒకటే వచ్చింది, శుక్రుడికి అసలు స్థానమే లేదు, బుధుడికి ఒకటి వచ్చింది. కాబట్టి ఓవరాల్గా పాపగ్రహాల ఆధిపత్యం ఎక్కువ ఉందన్నమాట. ఈ సంవత్సరానికి గాను రాజుగా కుజుడు, మంత్రి శని, ఆ తర్వాత సైన్యాధిపతి ఆయన కూడా శని అవడం జరిగింది. సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘ్యాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురుడు, నీరసాధిపతి బుధుడు. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు ఈ యొక్క శుక్రుడికి ఇతర గ్రహాలకి రాహుకేతువులకి కాకుండా మనకి మిగతా గ్రహాలకి స్థానాలు లేవు. కాబట్టి ఈ సంవత్సరానికి మనం ఫలితాలు ఎలా ఉంటాయి అంటే వర్షాలు చాలా తక్కువగా ఉంటాయి. ఆ తర్వాత దంపతుల మధ్య, తర్వాత రాజుల మధ్య అవరోధాలు, విరోధాలు, గొడవలు ఇలా ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులు, ముఖ్య ప్రభుత్వ పెద్దలు వీళ్ళంతా కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే సస్యాలకి మంచి పంట పండడం, ఆ తర్వాత నల్లని మట్టిని, రేగడి మట్టి ఇలాంటి వాటికి ఫలితాలు పంటలు ఎక్కువగా రావడం జరుగుతుంది. నల్ల నువ్వులు, ఆ తర్వాత ధాన్యాలు, ఇవి కందులు బాగా పండుతాయి. కాబట్టి వర్షంకి ఆధారితమైనటువంటి పంటల్ని మనం వేసుకోకూడదు. వర్షాలు వర్షభావం చాలా ఉంటుందన్నమాట. అంటే వర్షాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకని భగభగమండేటటువంటి కుజుడు ఈ యొక్క రాజు. తర్వాత ఈ రాజు కుజుడై మంత్రి శని అయినప్పుడు వీళ్ళిద్దరూ కూడా శత్రువులు, సహజ శత్రువులు. కాబట్టి ఏమవుతుందండి, మంత్రి గారు మంచి సలహాలు ఇచ్చినప్పటికీ కూడా రాజు తీసుకోడు. ఒకవేళ రాజు తీసుకోవాలనుకున్నప్పుడు మంత్రులు మనకి సరైనటువంటి సలహాలు ఇవ్వకపోవచ్చు. అంటే ఈ కుజుడు, ఈ శని వాళ్ళు మంచివాళ్లే, వాళ్ళు ఎప్పుడు తీసుకుంటారు? వాళ్ళ ప్రభావం వలన ఇప్పుడు పాలిస్తున్నటువంటి ఈ యొక్క సీఎంలు, మినిస్టర్లు మినిస్టర్లు సరిగ్గా చెప్పినప్పుడు సీఎంలు వినకపోవడం, సీఎంలు వినాలనుకున్నప్పుడు మంత్రులు తప్పుడు సలహాలతో నడిపించడం, ఈ విధంగా విరోధాలు అనేటటువంటివి ఈ సంవత్సరం అంతా వస్తాయి. అలాగే దంపతుల మధ్య విడాకుల రేటు విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఇప్పటికే మరి ఈ సెన్సస్ కనుక నెక్స్ట్ ఇయర్ సెన్సస్కి తీసుకుంటే ఫ్యామిలీ కోర్ట్స్ అన్నీ కూడా నిండిపోతాయి. ఇక పంటలు బాగా పండుతాయి. ఏమిటా పంటలు అంటే నల్ల నువ్వులు, ఈ నల్ల ధాన్యాలు చెప్పుకున్నాం కదా. అయితే వా అవి రైతుకి అందుబాటులోకి రావన్నమాట. అంటే వాళ్ళు పాపం ఆ ఫలితాన్ని ఏజెంట్ల మధ్యలో బ్రోకర్స్ వాళ్ళు, ప్రభుత్వ పెద్దలు మా ఈ రైతు బజార్కి వెళ్ళనివ్వకుండా వేరే చోటకి మరల్చుకోవడం, ఇలా ఏదో ఒక కారణం వల్ల పాపం పండించినటువంటి రైతు చాలా శ్రమతో పండించాలి. ఎందువల్లంటే కుజుడు శని అంటే ఊరికనే ఇవ్వరు వాళ్ళు, శ్రమ ఎక్కువ, అధిక శ్రమతో ఆ శ్రమ ఫలితాన్ని తక్కువగా రైతు అందుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు కొంచెం జాగ్రత్తగా ఉండి మీరు మంచిగా వ్యవసాయాన్ని చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు జరుగుతుంది. అలాగే మనం గురుడు పరిపాలిస్తున్నాడు కాబట్టి గురువుడు రసాధిపత్యాన్ని ఇది చేస్తున్నాడు కాబట్టి మంచి అప్పుడప్పుడు మంచి వర్షాలు కలగడం, ఆ తర్వాత చెట్లన్నీ కూడా ఫల వృక్షాలతో మన నిండిపోవడం, మంచి ఫలాలతో పువ్వులతో నిండిపోవడం, ఈ ఇది ఒక శుభ సూచకం అన్నమాట. అలాగే బుధుడు నీరసాధిపత్యాన్ని ఇచ్చాడు కాబట్టి ఆకుపచ్చని మణులు, రత్నాలు, ఆ తర్వాత ఆకుపచ్చని పంటలు ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు పండడానికి అవకాశాలు ఉంటాయి. ఇక శని మేఘాధిపత్యాన్ని ఇచ్చాడు కాబట్టి మనకి ఏమవుతాయండి, పంటలు మధ్యస్థంగా ఉంటాయి. కాబట్టి వర్షాలు మధ్యస్థంగా ఉంటాయి, నల్లటి ధాన్యాలు పండుతాయి, నల్లటి భూమి పండుతుంది. అలాగే శని అర్ఘ్యాధిపత్యాన్ని ఇవ్వడం వల్ల నువ్వులు, మినుములు, తర్వాత ఉలవలు మొదలైనటువంటి నల్లని ధాన్యాలన్నీ కూడా పండుతాయి, నల్లని భూమి చక్కగా పండుతుంది. ఇకపోతే చంద్రుడికి ధాన్యాధిపత్యాన్ని ఇచ్చారు. చంద్రుడు ధాన్యాధిపత్యాన్ని ఇవ్వడం వల్ల పాడి పంటలు బాగా పెరుగుతాయి అన్నమాట. అంటే ఆవు పాలు మంచి సమృద్ధిగా దొరకడం, ఆవులు పా మంచిగా పాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రజలు వ్యాధిరహితులు అవుతారు. ఇక్కడ కుజుడు శని రాజుమంత్రులుగా ఉన్నప్పుడు చోర భయము, అగ్ని భయము, ఇలాంటి భయాలు, ప్రభుత్వం భయము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయినప్పటికీ కూడా మరి ఈ యొక్క కారణాల వల్ల ఇక్కడ కేవలము చంద్రుడి కారణంగా కొంత వ్యాధిరాహిత్యం అనేటటువంటిది ఉంటుంది. అంటే ఇంతకుముందు ఉన్నటువంటి కరోనా ఇలాంటి డిజీజెస్, క్రా క్రానిక్ డిజీజెస్ అంత విజృంభణ అనేటటువంటి వ్యాధులు ఉండవు. బట్ స్టిల్ అట్లాంటి చిన్న చిన్న వ్యాధులు అవి కంటిన్యూ అవుతూ ఉంటాయి. టూ థౌజండ్ ట్వంటీ నుంచి వచ్చినటువంటివి అవి మనం ఎంత వ్యాక్సినేషన్ వేసుకున్నా ఎంత వేసుకున్నా అవన్నీ కూడా మనకి జ్వర రూపంలోనో జలుబు రూపంలోనో అలా they will be continued అనమాట. అలాగే దేశం చాలా సుఖవంతంగా ఉంటుంది, మనకు వర్షాలు అధికంగా ఉంటాయి. అయితే కుజుడు సస్యాధిపత్యాన్ని మనకు ఇవ్వడం వల్ల ఏమైందంటే సస్యానుకూలమైనటువంటి వర్షాన్ని, శనగలు మొదలైనటువంటి ధాన్యాలు సంపూర్ణంగా మీకు కలగడం జరుగుతుంది. ఎర్రని పంటలు, ఎర్రని భూమి ఫలవంతం అవుతుంది. అలాగే శని సైన్యాధిపత్యాన్ని ఇచ్చారు కాబట్టి రాజులు, సైన్యము వీళ్ళంతా కూడా అధర్మపరులు అయిపోతారన్నమాట. అన్నీ కూడా ఫ్రాడ్ కేసెస్లోకి వెళ్ళడము, ఇరుక్కుపోవడము, వీళ్ళని వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండకుండా ఫ్రాడ్ అనేది ఉండదు ఎప్పుడు కూడా. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. కాబట్టి చతురంగ బలాలు లేనటువంటి వాళ్ళు అవుతారు. అంటే పొటెన్షియల్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బలహీనులు అవుతారు అన్ని ఇది రాజులు. అలాగే నరులు వీళ్ళంటే పాపకృత్యాలు చేస్తారు. మరి అన్యోన్యమైనటువంటి ఉండకుండా కలహాలు, గొడవలు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. అలాగే మరి శని మంత్రిగా ఉన్నప్పుడు వర్షాలు చాలా తక్కువగా ఉంటాయి, పంటలు తక్కువగా ఉంటాయి, ప్రజలకి ఎప్పుడు కూడా నిత్యము పీడ కలుగుతూ ఉంటుంది, అనారోగ్యాలు కలిగి ఉంటాయి. ఇక కుజుడు రాజుగా ఉన్నప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత అనేటటువంటిది వస్తుంది. అలాగే ప్రభుత్వాలు మారిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఇక్కడ మాత్రమే కాదు, మనం ఆంధ్రదేశాన్ని, తెలుగు ప్రజల్ని, తెలంగాణ, ఆంధ్రాని చూడడం కాదు, ఈ ఫలితాలు అనేటటువంటి టోటల్ ప్రపంచం కాబట్టి ప్రపంచ దేశాల్లో మరి రాజులు మారిపోవడము, మంత్రులు మారిపోవడము, ఇలాంటి స్థానచలనాలన్నీ కూడా, డిస్ప్లేస్మెంట్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి అగ్ని భయము, చోర భయము, రోగ భయము, భూమి సస్యరహితంగా ఉండడము, సర్ప భయము, ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో మనకి ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా కూడా ఈ పంచాంగ శ్రవణాన్ని విని మళ్ళీ ఇది మనకు సాంప్రదాయం అన్నమాట. ఉగాది రోజున పంచాంగ శ్రవణం వినడం అనేటటువంటిది. ఆ తర్వాత అది వింటే ఈ పంచాంగ శ్రవణం వల్ల ఏం కలుగుతుంది అంటే మనకి సుఖాలు కలుగుతాయి, పాపనాశనం కలుగుతుంది, సంతానం లేనటువంటి వారికి సంతానము, ఏవైతే సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వాళ్ళంతా కూడా సమస్యల నుంచి విముక్తులవుతారు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి సంవత్సరము కూడా ఎన్నో వందల సంవత్సరాల నుంచి సాంప్రదాయంగా వస్తుంది ఆ పంచాంగ శ్రవణం అనేటటువంటి దేవస్థానంలో. దానినే మనము ఆస్థానము, ఉగాది ఆస్థానము అంటాం. ఆ రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాజెవరు, తర్వాత మంత్రి ఎవరు, రెడ్డి ఎవరు, ఇవన్నీ కూడా తెలుసుకొని ఆదాయ వ్యయాలన్నీ కూడా మనం తెలుసుకొని పంచాంగ శ్రవణం ద్వారా ఆ తర్వాత స్వామివారికి చక్కటి వాయిద్యాలతో పూజ చేసి ఆ తర్వాత ఈ యొక్క నైవేద్యాలు, అప్పాలు, పాయసము ఇవన్నీ కూడా మనకి దద్దోజనము, చక్కెర పొంగలి ఇలాంటివి అన్నీ కూడా తీసుకొచ్చి వేద పండితుల సన్మానాలు ఇవన్నీ కూడా జరగడం సాంప్రదాయంగా వస్తుంది. వారిని చూసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చూసి మరి ఇతర ద్వాదశ జ్యోతిర్లింగాలలో కూడా అవి ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం చక్కగా ఈ శ్రీశైలంలో కూడా ఈ ugadi సందర్భంగా మూడు రోజులు ఆ ఆస్థానం, ugadi ఆస్థానం జరుగుతోంది. మరి మేము ప్రతి సంవత్సరం కూడా మరి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఈ యొక్క ఆస్థానాలు చేస్తూ వచ్చాం. మా గురుగారు దత్తాత్రేయ శర్మ గారు, ఇప్పుడున్నటువంటి పండితులు శంకర శాండిల్య, తర్వాత ఉమాకాంత శర్మ, వీళ్ళంతా కూడా అది సాంప్రదాయం అన్నమాట. అలాగే ప్రతి చిన్న దేవాలయాలలో కూడా సాయంత్రం మాటలు జనమందరికీ కూడా పంచాంగ శ్రవణం వినిపించి వాళ్ళకి చక్కగా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటారు. ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీస్, తర్వాత ఈ యొక్క అపార్ట్మెంట్స్ వచ్చినాయి కాబట్టి ఎవరికి వాళ్ళు కూడా వాళ్ళు పెట్టుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పంచాంగ శ్రవణం వల్ల సకల పాపాలు, సకల అరిష్టాలు తొలగిపోతాయి. శుభమస్తు.